మొత్తానికి జగన్ పరిపాలన ఎట్లుంది? ఈసారి ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు మీరు?
ఓవరాల్గా మా నియోజకవర్గమే కాదు, ఓవరాల్గా రాష్ట్రం అంతా ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని, ఈ సిద్ధం అనే ఒక టైటిల్ను చూసి రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఇంకొకసారి నడవాలని అనుకుంటా ఉన్నారు రాష్ట్రం అందరూ కూడా. ముఖ్యంగా మా రైల్వే కోడూరులో ఎత్తుకుంటే మా కొరముట్ల శ్రీనివాసులు గారి ఎమ్మెల్యే గారు ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి ప్రాంతాన్ని చూస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకోపోతూ ఏ కులము, ఏ వర్గము, ఏ ప్రాంతం అని లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా కలిసి చేస్తాం. ఈరోజు ఆయన గెలుపు దాదాపు 30,000 మెజారిటీతో ఈసారి కొరముట్ల శ్రీనివాసులు గారిని మా నియోజకవర్గం రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి అశేష మెజారిటీతో బహుమతిగా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తామని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తాం.
సరిగ్గా మేము పాలిస్తాము, 6 గ్యారంటీలు అని టీడీపీ వస్తుంది, మేనిఫెస్టో కూడా ప్రకటిస్తాము, సంక్షేమ పథకాలు కంటిన్యూ చేస్తామని చంద్రబాబు చెప్తాంటారు.
మీరు అన్నట్లు 6 గ్యారెంటీలు, ఆయన భవిష్యత్తు గ్యారెంటీలు రాష్ట్రం అంతా ఆయన కూడా సభలు పెడతా ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి అంత దమ్మున్న నాయకుడైతే ఒంటరిగా పోటీ చేయాల. ఈ మొన్న నేను కూడా ఒక ఇంటర్వ్యూలో చూశాను, ఈసారి కుప్పంలో ఆయన్ని తీసేసి నేను పోటీ చేస్తానని నారా భువనేశ్వరి గారు స్వయంగా ఆమె చెప్పింది. అంటే ఆయనకి రెస్ట్ తీసుకోమనే కదా ఇండైరెక్ట్గా. కాబట్టి ఆయనకు కూడా వయసు అయిపో వస్తూ ఉండదు. యూత్ని ఎంకరేజ్ చేసి ఆయన కూడా పక్కన కూర్చుంటే రాష్ట్రం అంతా ఇంకా రెండోసారి డెవలప్ మా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండోసారి ముందుకెళ్ళేదానికి కూడా మేమంతా సందిగ్ధమై ఉన్నాము. ఆయన కూడా అర్థమైపోయే కూడా అన్ని పార్టీలను పొత్తు కలుపుకుంటున్నాడు. పొత్తు కలుపుకున్నా కూడా దాదాపు రాష్ట్రం అంతా కలిపి 10% ఓట్ బ్యాంకింగ్ తేడాతో ఒక మేమే ముందుంటామని తెలియజేస్తూ ఉండా.
ఈ కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ ఎప్పుడు కూడా వైసీపీ కంచుకోటగా ఉండవు. ఈసారి అట్లాంటి పరిస్థితులు ఉండవు, పూర్తిగా మార్పు వస్తుంది, జనాల్లో కూడా మార్పు వచ్చింది అంటారు. దీనిపై మీరేమంటారు?
ఎక్కడా లేదండి, వాళ్ళ యొక్క భ్రమలో ఉండారు పాపం, వాళ్ళు చాలా భ్రమపడుతూ ఉండారు. కడప జిల్లా అనేది, అన్నమయ్య జిల్లా అనేది, మా చిత్తూరు జిల్లా అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఆ చిత్తూరు జిల్లా ఆయన కంచుకోట, అంటే మా వైఎస్ఆర్సీపీ పార్టీదే. ఈ రెండు జిల్లాలు కూడా వైఎస్ కుటుంబానికి ఎప్పుడు ఆయన పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనకు ఒక అండగా ఉన్నాయి. ఎప్పుడు అండగా ఉంటాము కూడా. ఇక్కడుండే ప్రజలు కానీ, ఇక్కడుండే ప్రజానీకం ఉండండి, ఇక్కడ నుండి నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, వాళ్ళ యొక్క కుటుంబం మీద అంత ప్రేమ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కులాల చూడలే, ఇప్పుడు మతాలు చూడలే, ఎవరు సాయం అంటే వాళ్ళకి సాయం చేశారు. ఎవరు ఆపదలో ఉన్నా కానీ వాళ్ళు శ్రీరామ రక్షగా నిలబడినారు. కాబట్టి ఈరోజు ప్రజలు వాళ్ళ కుటుంబాన్ని కానీ, ఆ కుటుంబం నుంచి వ్యక్తులు కానీ ఆదరిస్తున్నారంటే అదే కారణం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారికి అత్యంత మెజారిటీతో గెలిపించి ఓటేయాలని నిర్ణయం తీసుకో ఉన్నాము. మాతో పాటు ప్రజలు, నియోజకవర్గంలోనే ఉన్న అన్ని మతస్థులు, కులాలు మతాలతో సంబంధం లేకుండా అందరూ ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు. ఇక్కడంతా భ్రమలో ఉంటారు కొంతమంది, అవన్నీ పరిగణన తీసుకోవాల్సిన పని లేదని మేము భావిస్తూ ఉన్నాం.
ఈ సంక్షేమ పథకాల మీద మాత్రమే ఈ ప్రభుత్వం దృష్టి పెట్టింది కానీ అభివృద్ధి పూర్తిగా వదిలేసింది అంటారు. మరి అభివృద్ధి గురించి మీ అభిప్రాయం ఏంటి?
అభివృద్ధి పూర్తిగా వదిలేసినారు అనేది నూటికి నూటి పాళ్ళు తప్పు. ఎందుకంటే అభివృద్ధిని మేము చేస్తూ ఉన్నాం, సంక్షేమం మీద ఎక్కువ దృష్టి పెట్టినాం. మేము చేసిందంతా అదే. ఎందుకంటే పేదలు ఉండేది సంక్షేమం దగ్గరే ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ చేయాలని అదే ఆలోచనతో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలను కంటిన్యూ చేస్తూ దాని మీద దృష్టి పెట్టి దాన్ని మాత్రమే మేము ఎక్కువ చూపించాలని చూసినాం. ఎందుకంటే మాది ప్రజల పార్టీ, మేము ప్రజాసేవ కోసం వచ్చిన పార్టీ. అభివృద్ధి అనేదా అది దేనికంటూ అది జరుగుతూనే ఉంటుంది. అదే స్టేట్ వైడ్ జరుగుతుంది, ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
కొంతమందిని అడిగితే కొరుముట్ల శ్రీనివాస్ గారికి 3 సార్లు గెలిపించినాము, మళ్ళీ ఈసారి ఎందుకు గెలిపించాలా అనుకున్నంతగా అభివృద్ధి చేయలేకపోయినారు అని అంటారు. మరి ఏం కోడూరులో అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు మీరు?
స్టేట్లో 3 సార్లు గెలిపించినాము, 4 సార్లు గెలిపించినాము అనేది ప్రామాణికంగా లేదు. 3 సార్లు 4 సార్లు ఎందుకు గెలిపించినారంటే ప్రజలకు అత్యంత చేరువైనాడని, అత్యధికంగా సేవ చేసినాడని, ఎప్పుడు అందుబాటులో ఉంటాడనే ఉద్దేశంతోనే గెలిపించినారు. ఇప్పుడు మరోసారి నాలుగోసారి కానీ ఐదోసారి కూడా అదే జరుగుతుంది. అదే ఉద్దేశంతో ఆయన ముందుకు పోతారు మా శ్రీనివాసులు గారు, ఎమ్మెల్యే గారు. కేవలం ఎందుకు గెలిపిస్తున్నారంటే అభివృద్ధి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బ్రిడ్జులు కానీ, అండర్ బ్రిడ్జులు కానీ, రోడ్లు కానీ కొన్ని అయిపోయినాయి, కొన్ని ఆ దశలో ముందుకు పోతూ ఉన్నాయి, అదేవిధంగా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు ప్రాపగాండా ఏంటంటే మేము పర్టికులర్గా సంక్షేమం మీద ఎక్కువ దృష్టి పెట్టిన మాట వాస్తవము. అలానే ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్లు కానీ ఇంకెక్కడ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే ఖాళీగా ఉంటాయో గుంటలను అవి తీసుకొచ్చి దీన్ని మసిపూసి మారేడుకాయ చేయాలనే ఉద్దేశం చేయాలని చూస్తున్నారు. కానీ ప్రజలు అది వినే పరిస్థితులు లేరు. వాళ్ళు సంక్షేమ పరంగా చాలా ఆనందంగా ఉన్నారు, డెవలప్మెంట్ పరంగా ఇంకా ముందుకు పోతూ ఉన్నారు, ఇంకా చేయాల్సిన పరిస్థితి ఉంది. మా ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ముందుకు పోతారు. ఇంకా అవకాశం మళ్ళీ మరొకసారి ఇస్తారు, దాన్ని అట్లనే కంటిన్యూ చేస్తాం మేము.
ఏం లేదు, జగన్ ఏం లేదు, ఈ పక్క మందు నుంచి వచ్చే డబ్బు అంతా తీసుకుని మందు బాబుల నుంచి ఆ పక్క సంక్షేమ పథకాలకి ఇస్తాడు తప్పితే ఆయన చేసింది ఏం లేదు, ఉత్త ఫోజులు కొట్టుకుంటున్నాడు బటన్ నొక్కి అంటారు. మరి దీనిపైన ఏమంటారు మీరు?
బటన్ నొక్కడానికి ఫోజులు కొట్టని అవసరం లేదండి. ప్రజల డబ్బులు కేవలం డైరెక్ట్గా ప్రజలకే చేర్చడానికి బటన్ నొక్కుతున్నాడు ఆయన. వేరే వాళ్ళ జోబుల్లోకో, వేరే కమిటీలు పెట్టున్నారు ఇంతకుముందు, ఆ కమిటీల ద్వారా చేర్చడానికో ఆయన నొక్కడంలే. డైరెక్ట్గా ఆటో వాళ్ళు కావచ్చు, అక్క చెల్లెమ్మలు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఎన్నో పథకాలకి డైరెక్ట్గా ప్రజల గుండెల్లోకి, ప్రజల జోబుల్లోకి పోవడానికి ఆయన బటన్ నొక్కుతున్నాడు. అది వీళ్ళు కొంచెం గమనించుకొని మాట్లాడితే బాగుంటుంది.
ఈ ప్రభుత్వం ఉత్త సంక్షేమ ప్రభుత్వమే, అభివృద్ధి ప్రభుత్వం కాదు అని పదే పదే చెప్తాడు చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ నేతలు కానీ. ఏమి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో అంటే ఏం చెప్తారు మీరు?
ఒకటి, మన జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తూనే ఉండారు, ఈ రోజుటి కన్నా రేపు బాగుండడమే అభివృద్ధి అని చెప్పని ఆ దిశగానే అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినారు. గత గవర్నమెంట్లో చూసుకుంటే, అంతకుముందు గవర్నమెంట్లో తీసుకుంటే 17 మెడికల్ కాలేజీలు కానీ, ఈ కాలేజీ 10 ఫిషింగ్ హార్బర్స్ కానీ, 4 పోర్టులు కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చాయి? ఇంతవరకు ఏ ప్రభుత్వంలో రాలేదు. ఇదంతా అభివృద్ధి కాదా? గ్రామ సచివాలయాలు కావచ్చు, నాడు నేడు కార్యక్రమాల ద్వారా స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ జరిగిందంటే అది అభివృద్ధి కనపడట్లేదా? ఇప్పుడు అదేవిధంగా సంక్షేమం కూడా కరోనా కష్టకాలంలో కూడా సంక్షేమం పైన దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దేన్ని ఆపలేదు కదా. ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ అతను ముందుకు నడిచినాడు. అదే ఇంకొకరు ఏంటి రీజన్స్ చెప్పి, గత ప్రభుత్వంలో చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు రీజన్స్ చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఏమాత్రం చేయలే. ఎంత కష్టం వచ్చినా కూడా అభివృద్ధి చేశాడు, సంక్షేమం చేశాడు. కాబట్టి సంక్షేమమే జరుగుతుంది, అభివృద్ధి జరగలేదనే మాట అయితే అవాస్తవం. ఎందుకంటే ఇవన్నీ డెవలప్మెంట్ జరిగినాయి, మెడికల్ కాలేజీలు జరిగినాయి, ఫిషింగ్ హార్బర్ చేసి ఉండారు, ప్లస్ పోర్టులు డెవలప్మెంట్ జరిగి ఉన్నాయి, గ్రామ సచివాలయాలు, అట్లే స్కూళ్ళు, వైద్యము అన్నీ అభివృద్ధి జరుగుండదు కాబట్టి ఆ క్వశ్చనే అసలు వాళ్ళు వేయడం కూడా ఊరికే మభ్య పెట్టే ఇది చేస్తున్నారు తప్ప అది ఏమీ లేదు.
జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్తాను, మరి చంద్రబాబుకి ఎందుకు ఓటు వేయకూడదు అంటారు? టీడీపీకి వేద్దామనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అవును చంద్రబాబు అధికారంలోకి రావాలి అనుకునే వాళ్ళకి ఎందుకు ఓటు వేయకూడదు చంద్రబాబుకి?
చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయద్దంటే, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి రాష్ట్రం విభజన జరిగిన తర్వాత అతను మొత్తం ఏదో ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరు హోప్తో ఆ ఉద్యోగులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ నమ్మి వేస్తే అతను ఇచ్చిన హామీలు కావచ్చు, రుణమాఫీ చేస్తానని 600 హామీలు ఇచ్చి కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ హామీలు నెరవేర్చకుండా ఏంది ఇప్పుడు ఎవరన్నా మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మేము ఈ హామీ మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం కాబట్టి మేము ప్రజల్లోకి వస్తున్నాం అనేది క్లియర్గా చెప్తున్నారు. మీరు ఏం చేశారు అని చెప్పి కనీసం రాలేకపోతున్నారంటే అంత దౌర్భాగ్యమైన చర్య ఇంకొకటి ఉందా? అతను హామీలు జస్ట్ ఊరికే అతను అధికార పీఠం ఎక్కదానికోసమే హామీలు ఇస్తాడు, ఇంకొకటి కలుపుకుంటాడు, పొత్తులు పెట్టుకుంటాడు. ఏ ఊరితో అయినా కూడా సంబంధం లేని వాళ్ళతో కూడా పొత్తులు పెట్టుకుని పక్క రాష్ట్రాల్లో కూడా ఎవరన్నా పొత్తుల వల్ల ఉపయోగం ఉండాలంటే వాళ్ళని కూడా పోయి రిక్వెస్ట్ చేస్తాడు. ఏమైనా చేసేదానికి అతను అధికార పీఠం ఎక్కేదానికి అన్ని రకాల చర్యలు చేస్తారు. అటువంటి హామీలు ఎవరు నమ్మే పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేరు. ఎందుకంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేదు కాబట్టి అతన్ని ఎవరు నమ్మరు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయొద్దనేది మా వాదన.
Railway Koduru ప్రజలకి ఏమని చెప్తారు, ఎందుకు ఓటేయాలి, ఎవరికి ఓటేయాలి అంటే?
Railway Koduru ప్రజలకి ఫస్ట్ ఒకటే, Railway Koduru ప్రజలే అనేది కాదు, రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు ప్రతి ఇంటికి అందుతూ ఉన్నాయి. సపరేట్గా ఇక్కడ చేయాల్సిన రైల్వే కోడూరులో చేయాల్సిన కార్యక్రమాలు కొరముట్ల శ్రీనివాసులు గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఆయన చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి మంచి జరుగుతూ ఉంది. మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాంటప్పుడు సపరేట్గా ఇక్కడ మాత్రమే జరిగే ప్రక్రియ కాదు, రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. ఇంకా కూడా గవర్నమెంట్ వస్తానే అది కూడా కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే ఈ గత గవర్నమెంట్ మాదిరి అబద్ధపు హామీలు చెప్పి నెరవేర్చకుండా పోయే క్వశ్చనే లేదు. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ 99% మేము హామీలు నెరవేర్చినాము. రానున్న రోజుల్లో కూడా ఏవైతే హామీలు ఇస్తామో అవి కూడా అన్నీ నెరవేర్చి మీ ప్రజల్ని సంక్షేమ దిశగా, అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. Okay, thank you.
Please subscribe dot news.